అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం సిఐ శేఖరబాబు మాట్లాడుతూ నూతన సంవత్సర వేడుకలను ఆనందంగా జరుపుకోవాలని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవు. గుంపులుగా నడి రోడ్డుపై కేకులు కట్ చేయడం, అధిక సౌండ్లతో ప్రజలను ఇబ్బందులు గురిచేసిన, మద్యం సేవించి వాహనాలు నడిపితే 10,000 రూపాయల వరకు ఫైన్, 6 నెలలు జైలు శిక్ష, త్రిబుల్ రైడింగ్ చేసిన, బాణా సంచాలు కాల్చడం వంటివి నిషేధం. రాత్రి వేళలో గస్తీ ముమ్మరంగా ఉంటుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. రావులపాలెం మండల ప్రజానీకానికి మొదటిగా రాబో నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం ఎదుర్కొనబోవు సందర్భంలో ముఖ్యంగా యువతకు రాబో నూతన సంవత్సరాన్ని కుటుంబ సభ్యులతో పాటు ఆనందంగా, సంతోషంగా గడుపుకోవాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తాగి వాహనాలు నడపడం, తద్వారా ప్రమాదాలకు గురి కావడం, లేక వేరే వాళ్ళని యాక్సిడెంట్ చేయడం ఆ కుటుంబాలకి తీవ్ర నష్టాన్ని, ఈ వీళ్ళ కుటుంబాలకు తీవ్ర నష్టాన్ని కలిగించే విధంగా ప్రయాణం చేసి వాహనాలను, మోటార్ సైకిల్ నడిపి వీళ్ళు ప్రాణమే తెచ్చుకోవద్దని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ర్యాష్గా వాహనాలు నడిపి ఇతరులకు ఎవరికి కూడా ఇబ్బంది కలగకోకుండా, ముఖ్యంగా సైలెన్సర్లు పీకి న్యూసెన్స్ క్రియేట్ చేయొద్దనేసి మరీ మరీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా ఈ విధమైన చర్యలు కూడా పాల్పడే పిల్లలు ఎవరన్నా కానీ ముందుగానే గుర్తించి తల్లిదండ్రులు దయచేసి వాళ్ళని నిలువరించి వాళ్ళకి అటువంటి పరిస్థితులు కల్పించవద్దనేసి మరీ మరీ తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ నూతన సంవత్సరాన్ని ఆనందంతో, సంతోషంతో ఎదుర్కోవాలి. అదే మా యొక్క కోరిక. దీనికి సంబంధించి గత రాత్రి స్పెషల్ డ్రైవ్ అనేది పెట్టడం జరిగింది. వెహికల్స్ 33 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. వైలేషన్ చేసిన వారిపై కూడా చట్టపరంగా కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. మీ అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, ఈ సంవత్సరాన్ని, గతించిన సంవత్సరాన్ని వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి welcome చెప్తూ, ఇందులో భాగంగా మితిమీరిన ఉత్సాహానికి పోయి, అతి ఉత్సాహానికి పోయి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దని చెప్పేసి, వేరే వాళ్ళకి ప్రమాదానికి బారిపడేలాగా మీరు చేయొద్దని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ నైట్ కూడా, ఈ రోజు రాత్రంతా కూడా రావులపాలెం మండలంలో అన్ని చోట్ల కూడా పోలీస్ పికెటింగ్, స్పెషల్ ఫోర్స్ అనేది రావడం జరిగింది. అదేవిధంగా మా ఆధ్వర్యంలో పెట్రోలింగ్ వెహికల్స్ కూడా తిరుగుతాయి. దయచేసి ఎవరు కూడా ఉల్లంఘన రూల్స్ని ఉల్లంఘించి అదేవిధంగా క్రిమినల్ కేసుల్లోకి ఇరుక్కోవద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఇటువంటి అబ్సీన్ డ్యాన్సెస్ కానీ, రేవు పార్టీలకు కానీ, ప్యాకెట్లకు కానీ, మరి ఇతర చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడొద్దని చెప్పేసి, అలా పాల్పడిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తున్నాం. ఈ పండగనే కుటుంబ సభ్యులతోటి, పిల్ల పాపలతోటి, ఫ్యామిలీ మెంబర్స్తో పాటు సంతోషంగా గడపాలనేసి మా కోరిక. అందుకు కావలసిన అన్ని ఏర్పాట్లు కూడా, బందోబస్తు ఏర్పాట్లు అంతా కూడా చేయడం జరిగింది. ఈ విషయంలో మన కొత్తపేట డిఎస్పీ గారి పర్యవేక్షణలో, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారి యొక్క క్లోజ్ మానిటరింగ్లో ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా అనేకమైన ప్లేసుల్లో పికెట్లు, పెట్రోలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ప్రజలందరూ కూడా గమనించి మీ యొక్క కుటుంబ సభ్యులతో పాటు నూతన సంవత్సరాన్ని స్వాగతిస్తారని, ఎవరూ కూడా ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా, వాళ్ళు లిమ్స్ని కోల్పోకోకుండా, అదేవిధంగా ఇతరులకు ఎవరికి కూడా ప్రమాదాలు చేయకోకుండా ఉంటారని మరీ మరీ తెలియజేస్తున్నాను. నమస్కారం.